జై శ్రీమన్నారాయణ. నమస్కారం. అహంకారాన్ని ఎలా గుర్తించాలి? అహంకారం అనే మాట వింటున్నాం. దీనికి కారణం రెండు విషయాలు. ఒకటి, శరీరాన్ని ఆత్మగా అనుకోవడం. రెండవది గర్వం, దాన్ని ఈగో అంటాం, లేక అహంకారం అని కూడా అంటాం. ఈ రెండవ దాని గురించి మాట్లాడుకుందాం. ఒక భక్తుడికి గర్వం ఉండకూడదు. భక్తులనే కాదు, మనుషులకు ఎవరికైనా గర్వం ఉండకూడదు అని చెప్తాం. నిజంగానే గర్వం ఉండకూడదు అని ఒప్పుకున్నాం. తాను అహంకారంతో ప్రవర్తిస్తున్నానా లేదా అని టెస్ట్ చేసుకోవడం ఎలాగా? అందరూ గర్వం గర్వం అంటూ ఉంటారు. మనం గర్వంతో ప్రవర్తిస్తున్నామా లేదా, మనకు గర్వం అహంకారం ఉన్నాయా లేవా అని మనకు మనం పరిశోధన చేసుకోవడం ఎలాగా అని ప్రశ్న. దానికి చిన్న చిన్న పద్ధతులు ఉన్నాయి. మనం అహంకారంతో ప్రవర్తిస్తున్నామంటే అది తప్పనిసరిగా ఇతరుల గురించి అయి ఉంటుంది. నేను నా గురించి గర్వంగా ఈర్ష్యతో ఉండడం అనేది జరగదు. ఈర్ష్య అహంకారం అనేది ఇంకొకరితో పోల్చుకొని వారిని తక్కువ చేసి మనల్ని గొప్పగా చెప్పుకోవడం. కోపం తెచ్చుకోవడం అంటే అదే. కోపం ఇతరుల మీదే కాదు, మనకు అప్పుడప్పుడు మన మీద కూడా వస్తూనే ఉంటుంది. కానీ ఈర్ష్య మాత్రం మన మీద మనకు రాదు, ఇతరుల మీద వస్తుంది. మన గురించి మనకు వాస్తవం తెలుసు కాబట్టి మన మీద మనకు ఈర్ష్య రాదు. కొంచెం వాస్తవం మర్చిపోయి అబద్ధం స్థిరపడితే అహంకారం వస్తుంది. లేనిది ఉన్నట్టుగా భావిస్తేనే అహంకారం వస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా తలుచుకుంటే అహంకారం రాదు. మనకు లేనివి ఉన్నట్టుగా భావించినప్పుడే అహంకారం తలెత్తుతుంది. కాబట్టి ఇతరులు మన దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నారు, మనం వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నాం, దానికి అవతల వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనే దాన్ని బట్టి మనం అహంకారం ప్రదర్శిస్తున్నామా లేదా అని మనకు తెలిసిపోతుంది. ఒక ఆయన మంచివారే, కానీ మన దగ్గర ఏది మాట్లాడాలన్నా భయపడుతున్నారు అంటే నా దగ్గర అహంకారం ఉంది, ఎదురు మాట్లాడితే నచ్చదు, ఎగిరి పడతారు, కోప్పడతారు, అది ఆయన అహంకారానికి దెబ్బ కొట్టినట్టుగా ఉంటుంది, అంగీకరించడు అని చాలామంది మనకు దూరంగా ఉంటారు. మన దగ్గర సహజంగా ప్రవర్తించరు. మంచి చెడు ఏది మనకు చెప్పరు, మనతో పంచుకోరు, కొంచెం దూరం మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒకరు మనకు దూరంగా ఉంటున్నారంటే అది కేవలం మన మీద మర్యాదతోనే అనుకోవద్దు, మన అహంకారం కూడా కారణం కావచ్చు. ఇంకోటి, మనం పిచ్చాపాటి మాట్లాడుతూ ఏదో విషయం మీద వాదనకు దిగుతాం. అది పెద్ద ముఖ్యమైన విషయం కూడా కాదు, మామూలుగా ఏదో మాట్లాడుతున్నాం.
అయినా మన పక్షాన్ని మనం సమర్థిస్తూ మాట్లాడుతున్నాం. అవతలి వ్యక్తి అభిప్రాయం ఇంకో రకంగా ఉంది. అప్పుడు మనం ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఎట్లయినా నా మాటే నెగ్గాలి అని మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నామంటే మనలో అహంకారం ఉంది అని అర్థం. ఎప్పుడు మనం చెప్పేదే వాస్తవం కాదు, అవతలి వాళ్ళ అభిప్రాయాలను కూడా గౌరవించాలి. ఈ మాట అనగానే వెంటనే చెప్పిన మాట మీద నిలబడాలి కదా, అందుకోసం వాదించాలి కదా, అప్పుడే కదా గొప్ప అని మీరు అడగొచ్చు. కానీ ఇదేమి న్యాయస్థానం కాదు, డిబేట్ కాదు. ఇందులో గెలిచిన వాళ్ళకి బహుమానాలు ఏమి ఇవ్వబోవట్లేదు. ఏదో కాసేపు సరదాగా మాట్లాడుతున్నారు. అది బంధువులతోనో, స్నేహితులతోనో, పిల్లలతోనో, భార్యతోనో లేక భర్తతోనో మాట్లాడుతున్నారు. దానిని చాలా సీరియస్గా తీసుకొని వాదన చేసుకోకూడదు. ఇది అహంకారం ఉంది అనడానికి సాక్ష్యం. అలాగే మనం ఒకరితో స్నేహం చేస్తున్నాం. వాళ్ళు మనకంటే చదువులోను, ఆర్థికంగాను, విద్యాపరంగాను, సామాజికంగా ఉన్నత స్థాయిలో ఉన్నారు. అలా కాక ఇంకొకరు మనకంటే ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా అన్ని రకాలుగా కాస్త తక్కువ స్థాయిలో ఉన్నారు. అప్పుడు మన సహజంగానే మనకంటే పెద్దవాళ్ళ దగ్గర చాలా ఒద్దికగా, చాలా ప్రేమ ఒలకబోస్తూ ప్రవర్తిస్తాం. మనకంటే చిన్నవాళ్ళ దగ్గర ఎగిరి పడుతుంటాం. అంటే మన దగ్గర అహంకారం పుష్కలంగా ఉంది అని అర్థం. ఇంకా సులభంగా టెస్ట్ చేసుకోవాలంటే ఈజీ పద్ధతి ఒకటి ఉంది. నవ్వుతూ మాట్లాడుతూ అందరినీ కలుపుకొని పోతుంటే గర్వం తక్కువగా ఉంది అని అర్థం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య, మిత్రుల మధ్య చిన్న చిన్న విషయాలలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు. దాని గురించి బాధపడకుండా, అవతలి వాళ్ళ చిన్న చిన్న సంతోషాలను పట్టించుకోకుండా అన్నిటినీ బుల్డాగ్ చేసుకుంటూ పోతున్నారంటే గర్వంతో చేస్తున్నారని అర్థం. మన చుట్టూ ఉన్న వాళ్ళ చిన్న చిన్న ఆనందాలు, సంతోషాలు నెరవేరుస్తే అప్పుడు మీకు అహంకారం లేదు అని అర్థం. ఇలాంటి చిన్న చిన్నవి నేను చెయ్యను, నేను పెద్దవాడిని అంటే అహంకారం ఉంది అని అర్థం. చిన్నపిల్లలతో ఆడుతున్నప్పుడు కూడా అక్కడ మనం ఓడిపోయి పిల్లల్ని గెలిపించాలి. అక్కడ కూడా నేనే గెలవాలి అని ప్రయత్నం చేస్తే అహంకారం ఉంది అని అర్థం. ఇలాంటి చిన్న చిన్న పరీక్షలు అనేకం ఉన్నాయి. వీటిని బట్టి మనకు అహంకారం ఉందా లేదా మనం తెలుసుకోవచ్చు. అహంకారం ఉంటే తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. తగ్గించుకోవడానికి ప్రయత్నం ఏమిటంటే, నేను ఒక ఆత్మ, భగవంతుడికి దాసుడిని, శేషుడిని, గర్వించడానికి నా దగ్గర ఏమీ లేదు. దాసులలో అంతిమ స్థానం ఇవ్వండి, భగవంతుడి దాసులలో అంతిమ స్థానం నాది.
అని తెలుసుకుంటే మనలో అహంకారం తగ్గుతుంది. మనం భగవంతుడికి దాసుడు అని తెలుసుకోకుండా మనమే పెద్ద రాసులాగా ప్రవర్తిస్తే అహంకారం ఉంది అని అర్థం. దాన్ని తగ్గించుకొని భగవంతుడి దాసులలో అంతిమ స్థానం నాది అని తెలుసుకుంటే అహంకారం తగ్గుతుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.